సరే, ఇప్పుడు దేవుడు అన్య జనులకు ద్వారాలు తెరవడ తెరిసేటప్పుడు ఇశ్రాయేలీయులందరికీ ఆయన వారి కనులు మూసేశాడు, లేదా రక్షకుడు తెలియకుండా వాళ్ళకి చేశాడు కదా. ఎందుకు దేవుడే ఏర్పాటు చేసినటువంటి ఆ ఒక ప్రొడక్ ప్రొటెక్షన్ ఏదైతుందో దాన్ని ఛేదించుకొని కొంతమంది రక్షణ పొందడం ఏంటి యూదులలో ఉన్నటువంటి వారు?
అది దేవుని యొక్క కృపా సంకల్పములో ఉన్నటువంటి మర్మం అది.
ఉమ్.
ఆయన అసలు కళ్ళెందుకు మూశాడు అంటే, జాతీయ స్థాయిలో వ్యతిరేకత అనేది లేకపోతే యజ్ఞము జరగనివ్వరు.
ఉమ్.
కొంతమంది రక్షణ పొందినంత మాత్రాన వీళ్ళు యజ్ఞాన్ని ఆపలేరు.
ఓకే.
అది యజ్ఞమైతే జరగాలి
ఉమ్. ఉమ్.
కనుక ఆ కొద్ది మందైనా రక్షణ పొందడం ఎందుకు అని అంటే, ఇప్పుడు పౌలులాగా, ఆదిమ అపోస్తలులాగా, లేఖనాలు ఎరిగిన పండితులు కూడా, అపోల్లో, యూదులు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
గనుక లేఖనాలు ఎరిగిన మేము నమ్మాం అనే ఒక సాక్ష్యం కొరకు, యేసును నమ్మడమే లేఖనానుసారం అనే సాక్ష్యం కొరకు వేళ్ల మీద లెక్క పెట్టదగిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
కానీ great majority of the nation వ్యతిరేకమయ్యారు.
ఉమ్.
ఎందుకంటే యజ్ఞం అనేది అవసరం. ఇశ్రాయేలు జనాంగం మొత్తం ఆయన్ని మెస్సియాగా గుర్తించి ఉంటే, ఇప్పుడు చూడడంలో మనము ప్రపంచంలో ఎవడైనా రాని మేము ఎదుర్కొంటాం, అందరు కలిసి రాని మేము చూసుకుంటామని, అప్పుడు అదే పరిస్థితి, సేమ్ సేమ్ సిచ్యువేషన్.
ఉమ్. ఉమ్. అందరు కలిసి రాని ఎదుర్కొంటాం. ఆ. <laughs>
అసలు యజ్ఞం జరగదు, మనకు రక్షణ రాదు.
ఆ, ఆ.
ప్రవక్తల లేఖనాలు ఏవి నెరవేరు.
ఉమ్.
యెషయా యాభై మూడు ఏది నెరవేరది.
ఉమ్.
అయితే ప్రతి కాలమందు దేవుని శేషము కొంతమంది సువార్త అనేది ఖచ్చితమైన లాజికల్ అండ్ రీజనబుల్ లేఖనానుసారమైన విశ్వాసము అనేది నిరూపించడానికి అన్ని తరములలో కొంత కొంత శేషం, మెయిన్ సంకల్పం డిస్టర్బ్ కాకుండా కొంతమందిని పెట్టాడు.
ఉమ్.
అట్లా దేవునికి మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి.
ఆ, ఆ.
దేవుడు బహుముఖ ప్రజ్ఞాశాలి అన్నట్టుగా బహుముఖ తార్కికుడు ఆయన.
ఉమ్. ఉమ్.
ఏ విషయానికైనా వంద కోణాల్లో ఆలోచించి ఆయన పనులు చేస్తాడు.
ఓకే.